హలో అండి, welcome to S K P handlooms. Dress materials చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీ బార్డర్ డ్రెస్ అయితే వస్తుంది. ఇది ఈ రకంగా ఉంటుంది. ఇది వచ్చేసి దుపట్టా ఉంది. టాప్ అయితే ఇలా ఉంటుందండి. మీకు కంప్లీట్ ప్లేన్ వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ స్మాల్ బార్డర్స్ ఉంటాయి. దుపట్టా కూడా సేమ్, రెండు కూడా మనకి two point five meter Mangalagiri pure handloom పట్టులో వస్తాయి. ఇట్లా మీకు టూ పీస్ సెట్ అయితే వస్తుందండి. ఇట్లా మీకు టూ పీస్ సెట్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది. కలర్స్ అయితే థర్టీ ప్లస్ అయితే ఉన్నాయండి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో ఉన్నాయి. మీకు చున్నీ వచ్చేసి కాంట్రాస్ట్లో ఉంది. ఒకటి ఓపెన్ చేసి చూసారు కదా. టాప్ వచ్చేసి మీకు కంప్లీట్ ప్లెయిన్లో వస్తుంది. మీకు ఆల్రెడీ మీకు చున్నీ కలర్ కావాలంటే మీకు తెలిసిపోతుందండి. ఈ చున్నీకి మీకు మిడిల్లో వచ్చేసి బ్లాక్ వస్తుంది, చూసారు కదా. అది ఇక్కడ మీకు అర్థం అవుతుంది. ఏదైతే ఎడ్జెస్లో ఉందో అది టాప్ కలర్కి మ్యాచ్ అవుద్ది. అట్లా మ్యాచింగ్ అయితే ఉంటుందండి. చున్నీ కూడా మీకు శారీ పన్నాలో ఉంటుందండి. చాలా పెద్దగా అయితే వస్తుంది. మంగళగిరి చున్నీస్ అంటే మనకి అందుకే ఫేమస్. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మీకు ఇవి ఆఫీస్ వేర్కి కానీ కాలేజ్ వేర్కి కానీ చాలా బాగుంటాయండి. అలాగే చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు. చాలా లైట్ వెయిట్ అలాగే కంఫర్టబుల్గా ఉంటాయండి మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్. జస్ట్ మీకు టూ పీస్ సెట్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. సింగిల్ పీస్ అయినా సరే ఇస్తామండి. ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. చూడండి, ఇవండి కలర్స్. వీటిలో దాదాపు నేను ఒక థర్టీ ప్లస్ అయితే చూపించానండి. నచ్చిన కలర్ ఉంటే చూస్ చేసుకోండి. ఎలా అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. సేమ్ ఇందాక మనం స్మాల్ బార్డర్లో ప్లెయిన్ చూసాం కదా, ఇది వచ్చేసి మిడిల్ చెక్స్ అయితే వస్తుంది. ఈ రకంగా ఆల్ ఓవర్ చున్నీ అంతా మీకు మిడిల్ చెక్స్ వస్తాయండి. ఈ రకంగా వస్తుంది చున్నీ అయితే two point five meter Mangalagiri పట్టులో. ఇది వచ్చేసి టాప్ వస్తుంది. దీనికి కూడా మిడిల్ చెక్స్ ఉంటాయి విత్ స్మాల్ బార్డర్స్. గ్యాప్ ఉంటుందండి బార్డర్కి చెక్స్కి. టూ పాయింట్ ఫైవ్ మీటర్ పట్టులో వస్తాయండి బోత్ మీకు దుపట్టా అలాగే టాప్. వీటి ఇలా మీకు టూ పీస్ సెట్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇందులో అయితే డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇందులో కూడా ఒక ట్వంటీ ప్లస్ అయితే ఉన్నాయి ప్రజెంట్. అన్నీ కూడా స్మాల్ బార్డర్లో ఉంటాయి. కాకపోతే ఇందులో ఏంటంటే చెక్స్ వస్తాయి, కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుంది మీకు, కొంచెం గ్రాండ్గా ఉంటాయి. కొంచెం గ్రాండ్గా కావాలనుకుంటే ఇలా చెక్స్ ప్యాటర్న్లో తీసుకోవచ్చు, లేదా సింపుల్గా కావాలనుకుంటే మీకు ప్లెయిన్ ప్యాటర్న్లో తీసుకోవచ్చండి. మీకు ఎటువంటి ఏజ్ వాళ్ళకైనా సూట్ అవుతాయండి ఈ డ్రెస్సులు. ఏజ్ లిమిట్ ఏం లేదు. కాలేజ్ వాళ్ళ దగ్గర నుంచి మీకు మిడిల్ ఏజ్డ్ వాళ్ళ దగ్గర వరకు ఎవరికైనా సరే చాలా బాగుంటాయి డ్రెస్ మెటీరియల్స్. ఆఫీస్ వేర్గా యూస్ చేసుకోవచ్చు, మీకు కాలేజ్ వేర్గా కానీ లేకపోతే ఫంక్షన్స్కైనా సరే చాలా డిఫరెంట్గా ఉంటాయి మంగళగిరి డ్రెస్సులు. ఏంటంటే దుపట్టా మీకు శారీ పనలో రావడం వల్ల ఏంటంటే మీకు చాలా పెద్దగా ఉంటుంది.
అలాగే చాలా డిఫరెంట్గా ఉంటుంది. రెగ్యులర్గా అయితే మీకు డ్రెస్ మెటీరియల్స్లో చున్నీ ఇంత పెద్దగా రాదండి. ఓన్లీ mangalagiri pattu dress మెటీరియల్స్లోనే చున్నీ పెద్దగా అయితే వస్తుంది. కాస్ట్ వచ్చేసి eighteen hundred rupees, single piece అయినా ఇస్తామండి ఫ్రీ షిప్పింగ్తో. ఎలా అండి, ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూద్దాము. ఇది కూడా స్మాల్ బార్డర్లోనే అండి, కాకపోతే ప్రింటింగ్ అయితే వస్తుంది. మనకు ఆల్ ఓవర్ దుపట్టా అంతా ప్రింటింగ్ అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ మోడల్ ఈ మనకి ఈ సెట్లో వచ్చేసి మిడిల్లో మనకి సింపుల్గా ఉంటుందండి, ఎడ్జెస్లో అలాగే టాప్కి మ్యాచింగ్తో హెవీ హెవీ ప్రింట్ అయితే వస్తుంది. జస్ట్ ఇట్లా ఒక మనకి ఒక ఫోర్ ఫైవ్ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. రిమైనింగ్ వాటికి ఏంటంటే ఓన్లీ చున్నీస్లోనే వస్తుంది ప్రింట్. ఇలా ఓన్లీ చున్నీస్ వరకు ప్రింట్ వస్తుందండి. టాప్ ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇట్లా ఇందులో కలర్స్ ఉన్నాయి. నేను అన్నీ ఓపెన్ చేయలేనండి వీడియోలో. మీకు ఏదైనా ఓపెన్ పిక్స్ కావాలంటే వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి, మేము ప్రొవైడ్ చేస్తాము. ఇవన్నీ కూడా మన దగ్గర రెడీగా తీసిన పిక్స్ ఉన్నాయి. మీకు వాట్సాప్ నెంబర్లు అడిగితే మీకు పంపిస్తాము. ఇవన్నీ రకంగా వస్తాయి ప్లెయిన్ టాప్తో. అన్నీ కూడా స్మాల్ బార్డర్లోనే ఉన్నాయండి, చాలా సింపుల్గా ఉంటాయి. కొంచెం ప్రింట్స్ ఇవి మీకు ప్లెయిన్ చూపించాను, చెక్స్ చూపించాను ఇదే మోడల్లో. ఇది వచ్చేసి మనకి ప్రింటింగ్ అయితే ప్రజెంట్ చూపిస్తున్నానండి. వీటిలో ఈ త్రీ మోడల్స్లో మీకు ఏది కావాలన్నా సరే నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ చేసుకుని వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వీటి వీటి కాస్ట్ వచ్చేసి మనకి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుందండి. సేమ్ మీకు చెక్స్ లాగానే కాస్టింగ్ కూడా సేమ్ ఉంటుంది వీటికి. Eighteen hundred rupees only, free shipping అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్లో, సేమ్ మనకి బ్లూలోనే బ్లాక్లో కలనేత వచ్చింది. ఇది మెరూన్ రెడ్, ఇది వచ్చేసి వైట్లో కలనేత పడిందండి, ఆరెంజ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళు ఉన్నా బల్క్లో కావాలన్నా సరే సప్లై చేస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు స్టోర్నైనా విజిట్ చేయొచ్చండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ అయితే ఉంటుంది, షాప్ అడ్రస్. మీరు స్టోర్ స్టోర్ని విజిట్ చేసైనా పర్చేస్ చేసుకోవచ్చు, లేకపోతే ఆన్లైన్ అయినా తీసుకోవచ్చు. మీకు సింగిల్ కావాలంటే సింగిల్ పీస్ ఇస్తాము, బల్క్లో కావాలన్నా సప్లై చేస్తామండి. చూడండి, ఇది ఒక కలర్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ డ్రెస్కి ప్రింట్ వచ్చింది. ఇది కూడా మీకు సేమ్ కాస్ట్లో అయితే ఉంటుందండి, జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్కే వస్తుంది ఇది కూడా. ఇది ఏంటంటే కొంచెం డిఫరెంట్గా హెవీగా ప్రింట్ కావాలి ఆల్ ఓవర్ డ్రెస్ అనుకుంటే ఇది మీరు చూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. నచ్చింది ఏదైనా ఉంటే వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి, సింగిల్ పీస్ అయినా ఇస్తాం.